దాదాపు చంద్రబాబు నాయుడు గారు తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే వాళ్ళకి 3,75,000 కోట్ల రూపాయలు అప్పు వారసత్వంగా వస్తే, ఈ రోజుకి అధ్యక్ష 9,74,000 కోట్లకు తేలింది అధ్యక్ష. ఇది ఫైనల్ ఫిగర్ కాదు అధ్యక్ష, నేను మళ్ళీ చెప్తున్నా, మేము ఎలక్షన్లప్పుడు దాదాపు 10 నుంచి 12 లక్షల కోట్ల అప్పు ఉంది అని చెప్పాం. ఇప్పటికి 9,74,000 కోట్లది క్లియర్గా మా కళ్ళ ముందు వచ్చేసింది అధ్యక్ష. ఇది నేను ఇందాక ఒకటి అన్నాను అధ్యక్ష, రోజు రోజుకి పాపం పెరిగినట్టు అప్పులు పెరిగాయంటానికి అధ్యక్ష. ఫస్ట్ డ్రాఫ్ట్ పేపర్ ఇమ్మని అడిగాం అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఆదేశిస్తే మాకు మా అధికారులు తెచ్చి పేపర్ ఇచ్చారు అధ్యక్ష. దాంట్లో చూపించింది 7 లక్షల కోట్లే అప్పన్నారు అధ్యక్ష. నాకు గుర్తుండి మా పార్టీ సేకరించిన సమాచారం ఇదిగో ఈ శాఖల్లో ఇంత ఉండాలి కదా అని అడిగితే మళ్ళీ కాస్త పెరిగింది అధ్యక్ష. మళ్ళీ వారానికి మళ్ళీ చూస్తే ఇంకా కొన్ని శాఖలు యాడ్ అయినాయి. ఇట్లా యాడ్ అవుతూ యాడ్ అవుతూ వస్తూనే ఉన్నాయి అధ్యక్ష. ఈ రోజుకి 9,74,000 అంటే దాదాపు 10 లక్షల కోట్ల అప్పు, అంటే మూడింతలు పెంచారు అధ్యక్ష. 19,000 కోట్ల రూపాయలు, 19,549 రూపాయల కోట్ల ఒక్క Finance డిపార్ట్మెంట్లోనే బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. Finance మేమేమి వ్యాపారం చేయము, ఖర్చు పెట్టం, మోస్ట్లీ హెచ్ఆర్ ఫండ్సే ఉంటాయి ఇవన్నీ కూడా మీకు తెలుసు. వాటర్ రిసోర్సెస్ ఇరిగేషన్లో పెండింగ్ బిల్స్ 19,000 కోట్లు. ఎందుకు పెరిగిందన్న అధ్యక్ష? ఫస్ట్ వాళ్ళని అడిగితే 8,000 కోట్లు ఇచ్చారు అధ్యక్ష. మళ్ళీ వెరిఫై చేస్తే మళ్ళీ పెరిగింది, మళ్ళీ వెరిఫై చేస్తే మళ్ళీ పెరిగింది. దీనికి మూల కారణం ఏంటంటే అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు సిఎఫ్ఎంఎస్ అనేటువంటిది ఉండేది, కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కోసం. అన్నీ కూడా ఆన్లైన్లో కళ్ళ ముందు కనపడేవి, సీఎం డాష్బోర్డ్లో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా చూసుకునేటువంటి అవకాశం ఉండేది. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిఎఫ్ఎంఎస్ వ్యవస్థలో కనపడకుండా చేసింది అధ్యక్ష. ఓన్లీ అప్లోడ్ చేసినవి మాత్రమే కనపడతాయి. అప్లోడ్ ఎవరు చేస్తారు? వాళ్ళు ఎవరికి బిల్లు చెల్లించాలనుకుంటే వాళ్ళు అప్లోడ్ చేస్తారు అధ్యక్ష. ఇంకా వినూతనంగా ఉన్నాయి అధ్యక్ష. రాత్రి 11:55 దాన్ని అన్లాక్ చేస్తారు, వాళ్ళ బిల్లులు అప్లోడ్ అవుతాయి. 12 గంటలకు బిల్లు పేమెంట్ అయిపోతుంది, 12:01కి మళ్ళీ లాక్ అయిపోతుంది అధ్యక్ష. CFMS first come first serve ఇట్లాంటిది ఫిఫో ఏమీ లేదు అధ్యక్ష. 10 నిమిషాల్లో బిల్లులు అప్లోడ్ అవుతాయి, 11 నిమిషంలో మళ్ళీ లాక్ అయిపోతుంది అధ్యక్ష. ఇట్లా నిర్వహించారు అధ్యక్ష ఆర్థిక వ్యవస్థని. ఇట్లా పంచాయతీ రాజ్కి 14,000, ఇండస్ట్రీస్ కామర్స్ 11,000. ఇండస్ట్రీస్ అధ్యక్ష చెప్పాలి, వీళ్ళు అప్పటిదాకా ప్రామిస్ చేసి పరిశ్రమలకు ఇవ్వాల్సినటువంటి పెట్టుబడి రాయితీలు ప్రోత్సాహకాలని చూస్తే అధ్యక్ష 9,600 కోట్లు డైరెక్ట్గా ఇన్సెంటివ్స్ రూపంలోనే పెండింగ్ ఉంది అధ్యక్ష. ఈ 11,000 వివిధ పరిశ్రమలకి ప్రభుత్వం ప్రకటించి ఒప్పందం చేసుకుని ఇస్తామని చెప్పినటువంటివి పరిశ్రమలు అవి ఏ రకంగా పనిచేస్తాయి అధ్యక్ష? ఇక మన యువకులకు ఉద్యోగాలు ఏ రకంగా వస్తాయి? ఈ 9,600 బకాయిలు చూసి కొత్త పెట్టుబడిదారులు ఏ రకంగా మన దగ్గరకు వస్తారు అధ్యక్ష?
ఒక్కొక్క సెక్టర్ మీద ఒక్కొక్క గంట సేపు చెప్పొద్దు అధ్యక్ష. హౌసింగ్ది వీళ్ళు గొప్పగా ఇల్లు కడుతున్నామని చెప్పినటువంటిది 7,000 కోట్లు బకాయి అధ్యక్ష. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ 7,000 కోట్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్ 7,000 కోట్లు, హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ 6,486 వేల కోట్లు. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అధ్యక్ష. సంవత్సరానికి 600 కోట్ల రూపాయల మెడికల్ బిల్లులు మనం మెడిసిన్స్ కొంటే 6,000 కోట్ల రూపాయల బకాయి ఉందంటే మీరు లెక్కేసుకోండి అధ్యక్ష, ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ఏ రకంగా ఇవ్వలేదు. ఇక పిహెచ్సిలు ఏ రకంగా పనిచేస్తున్నాయి, ఎట్లా పనిచేస్తాయి అనేది మనం ఈడున్న అవుట్ స్టాండింగ్స్ని చూసి చెప్పలేము అధ్యక్ష. 6,000 కోట్ల కీలకమైనటువంటి ఆరోగ్య రంగానికి మీరు బకాయిలు పెడితే ఏ రకంగా పనిచేస్తారు? వీళ్ళు ఎవరిని వదలలేదు అధ్యక్ష. మా లోకేష్ బాబు గారు అసలు వచ్చిన మొదటి రోజు మొదలుపెట్టింది ఏంది అధ్యక్ష, మా పిల్లలకు ఫుడ్ బిల్లు పెండింగ్ ఉంది, మీరు రిలీజ్ చేస్తారా లేదా? నిజంగా అప్పటిదాకా తెలియదు అధ్యక్ష. అట్లాంటివి కూడా పెండింగ్ పెడతారు వీళ్ళని. డైట్, చిక్కీ బిల్లులు అట్లాంటివి కూడా ఆఖరి అంటే నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించింది ప్రభుత్వం అంటాను అధ్యక్ష. ఇక food and civil supply, social welfare ఏ ఒక్క రంగంలోనూ కూడా బకాయిలు లేకుండా లేవు అధ్యక్ష. ఇవన్నీ కూడా ఒక ఎంప్లాయీస్కి సంబంధించింది ఎంత ఉంది అనేటువంటిది ఒక స్టడీ చేస్తే అధ్యక్ష, 21,980 కోట్లు అంటే 22,000 కోట్ల రూపాయలు ఉద్యోగులకు సంబంధించినటువంటి బకాయిలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నాయనేటువంటిది ఈ సభ ద్వారా తమ దృష్టికి తెస్తున్నాం అధ్యక్ష. ఇక వెండర్స్ అంటే ఈ కాంట్రాక్టర్లు కావచ్చు, లేకపోతే ఫుడ్ సప్లై చేసిన వాళ్ళు కావచ్చు, మెడికల్ బిల్లు సప్లై చేసిన వాళ్ళు కావచ్చు, వెండర్స్ అన్నీ చూస్తే అదొక 1,13,000 కోట్లు. ఈ రోజుకి ఈ రోజు, ఈ నిమిషానికి ఈ నిమిషం మేము చెల్లించాల్సినవి 1,35,224 వేల కోట్లు ఉన్నాయి అధ్యక్ష. ఇవి ఈ నిమిషానికి చెల్లించాల్సినవి కాదు అధ్యక్ష. సంవత్సరం క్రితమో, 2 సంవత్సరాల క్రితమో, 3 సంవత్సరాల క్రితమో చెల్లించాల్సినవి 1,35,000 కోట్ల ఈరోజు మెడ మీద కత్తిలాగా ఉన్నాయి అధ్యక్ష. నేను 30 రోజులు, 34 రోజులైంది అధ్యక్ష. 34 రోజుల్లో నాకు వస్తున్నటువంటి విజిటర్స్ ఎవరు అని అంటే అధ్యక్ష, మా uravakonda ప్రజానీకం ఓట్లేసి గెలిపించిన వాళ్ళు మా ఎమ్మెల్యే ఎట్లున్నారో అని చూడడానికి రాలేదు అధ్యక్ష. లేకపోతే మా పార్టీ వాళ్ళు ఏదో అభినందించడానికి కొంతమంది వచ్చారేమో కానీ అధ్యక్ష, ప్రతిరోజు నేను కలుస్తున్నటువంటి 300 నుంచి 500 మంది ఈ బకాయిల కోసం వస్తున్న వాళ్ళు అధ్యక్ష. బాధ అనిపిస్తుంది అధ్యక్ష. ఒక్కొక్క ఎంప్లాయీ చెప్తా ఉంటే అధ్యక్ష, వాళ్ళ పెళ్లి పెట్టుకున్నామనో, లేక ఎక్స్పెండిచర్ ఇంకోటి ఉందనో, హాస్పిటల్ బిల్లులనో అధ్యక్ష, వాళ్ళ సొమ్ము అధ్యక్ష, అది మంది కాదు, వాళ్ళకు సంబంధించింది ఇవ్వలేనటువంటి పరిస్థితి. చిన్న చిన్న కాంట్రాక్టర్లు 50 లక్షలు కోటి రూపాయలు చేసిన వాళ్ళు 5 ఏళ్లు పెండింగ్ పెడితే మార్కెట్లో ఉన్న 2 రూపాయల వడ్డీతో లెక్కేస్తే ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంది అధ్యక్ష? కోటి రూపాయలు కోటి రూపాయలు వాళ్ళు కట్టుకున్నారు అధ్యక్ష.
ఏ రకంగా వాళ్ళని నిలబెట్టగలుగుతుంది అనేటువంటిది కూడా ఈరోజు మేము ఆలోచన చేస్తాం అధ్యక్ష. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాన్ని మొత్తం నిలిపేసిస్తే కూడా వాళ్ళ బకాయిలకు సరిపోనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అంత బకాయిలు పెట్టిపోయారు అధ్యక్ష.